Ma'am.
Okay madam. Group సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు.
Okay.
సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీ దేవి భాగవతం నిత్యపారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం madam. Okay, శ్రీమాత్రే నమః.
Thank you Suvarna madam.
Thank you.
శ్రీమాత్రే శ్రీమాత్రే నమః. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వై బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
Hello Radha madam, hello Radha madam mute లోకి వెళ్ళిపోయారు. హలో మేడం, మీరు మ్యూట్ లోకి వెళ్ళిపోయారు.
ఆ, ఆ, మేడం శ్రీమాత్రే నమః.
అదే అదే ఉమ్.
అవునా? ఓకే ఓకే, చూసుకోలేదు నేను.
అదే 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 అందుకే.
శ్రీదేవి భాగవతము షష్ఠ స్కంధము. నిన్నటి పారాయణలో ఓకేనా మేడం, వినిపిస్తుందా?
ఆ, ఇప్పుడు ఓకే, వినిపిస్తుంది.
నిన్నటి పారాయణలో పరమేశ్వరుడు లక్ష్మీదేవిని అమ్మవారిని సర్వదా ధ్యానించమని స్తోత్రించమని చెప్పి అక్కడి నుంచి అంతర్ధానం చెందారు. ఆ తర్వాత ఆమె లక్ష్మీదేవి ఆమె హయ రూపముతో అంటే ఆడగుర్రము రూపంలో ఆమె అమ్మవారిని ధ్యానిస్తూ స్తోత్రిస్తూ పఠిస్తూ అక్కడ శ్రీహరి కోసము ఆమె ఆ భూలోకంలో ఎదురు చూస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ రోజు పారాయణలో తెలుసుకుందాము. అలా వరమిచ్చిన శివుడు కైలాసము చేరుకున్నాడు. ఎంతటి క్లిష్టమైన పనులైనా ఇట్టే చేయగల ఒక సామర్థ్యం ఉన్న ప్రమదుణ్ణి పిలిచాడు ఆ పరమేశ్వరుడు. అతడి పేరు చిత్రరూపుడు. అతడు రాగానే అక్కడ పరమేశ్వరుడు చెప్తున్నాడు, నువ్వు వెంటనే వైకుంఠానికి వెళ్ళు, వెళ్ళి అక్కడ నా మాటగా నేను చెప్పినట్లుగా విష్ణుమూర్తికి చెప్పు, లక్ష్మీదేవి పలానా చోట ఏకాకిగా దుఃఖిస్తుంది, కాబట్టి త్వరగా వెళ్ళి ఆమెను చేరుకొని ఆమె దుఃఖాన్ని తొలగించి ఆనందింపజేయమని చెప్పు అని ఆయన పరమేశ్వరుడు ఆయన దగ్గర ఉన్న ఒక ప్రమదగణాన్ని పంపించడము జరిగింది. ఆయన పేరే చిత్రరూపుడు. ఆ చిత్రరూపుడు వెంటనే పరమేశ్వరుడిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా వైకుంఠానికి చేరుకున్నాడు. అంతా కన్నుల పండుగగా ఉంది వైకుంఠం. ఎటు చూసినా వైష్ణవ బృందాలు కోలాహలంగా వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు. నిండా పుష్పించిన చెట్లు, ఉద్యానవనాలు, దిగుడు బావులు, బావుల్లో హంసకారండవాది జల పక్షులు అంటే హంసలు, ఆ అడవిలో నివసించే వివిధ రకాలైన పక్షులు, మళ్ళీ మంచి మధురమైన గానాలు చేస్తున్న మయూర, శుకపిక, శారీక అంటే ఇవన్నీ పక్షుల పేర్లు అన్నమాట. పిట్టలు, నెమలి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎత్తైన సౌధాలు, ప్రాకారాలతోటి, సౌదాగ్రాల మీద రంగురంగుల పతాకాలతోటి వైకుంఠం ఎలా ఉందో వర్ణిస్తారు. ఒకవైపు మందారవనము, ఒకవైపు నృత్య గీతాలతోటి దేవతలు, దేవకాంతలు ప్రతి ఒక్కరూ అక్కడ అక్కడ శ్రీహరిని సేవిస్తూ ఉన్నారు. అక్కడ మొత్తము మధురమైన సువాసన, చంపక కుసుమాల సువాసన మొత్తము అక్కడ వెదజల్లుతూ ఉంది. తుమ్మెదల జుంకారాలు, మందారవనంలో విష్ణుమూర్తి సౌధము, సౌధానికి ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారు. ఇంకా అక్కడికి చేరుకున్నాడు ఇతను చిత్రరూపుడు. చేరుకుంటే అక్కడ ఆ ద్వారపాలకుల పేర్లు జయ మరియు విజయుడు, జయుడు మరియు విజయుడు. వారికి నమస్కరించాడు చిత్రరూపుడు. ఆయన చెప్తున్నాడు, శూలపాణి పంపగా వచ్చిన దూతను నేను, అంటే పరమేశ్వరుడు నన్ను పంపించాడు, నేను ఆయన దూతను, స్వామికి తెలియపరచండి అని అక్కడ వాళ్ళను అభ్యర్థించాడు జయ విజయులను. జయుడు వెంటనే లోపలికెళ్ళి శ్రీహరికి విన్నవించాడు. కార్యమేమో తెలీదు గాని శివుడి దూతయట, ఆయన పేరు చిత్రరూపుడట, తమరి దర్శనం కోసము వచ్చారు, ప్రవేశపెట్టమంటారా అని అక్కడ ఉన్న ద్వారపాలకులు శ్రీహరి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. శ్రీహరి వెంటనే వాళ్లను ప్రవేశపెట్టమని చెప్పాడు. ఇలా చెప్పడంతోటే గుమ్మంలోకి వచ్చి చిత్రరూపుడిని లోపలికి తీసుకొని వెళ్ళి విష్ణుమూర్తి సన్నిధిలో వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక శ్రీ మహావిష్ణువుని చూస్తూనే చిత్రరూపుడు సాష్టాంగ నమస్కారం చేసి ఆశ్చర్యంతోటి ఆయన ఆ ఆలోచిస్తున్నాడు. శంకరుడు సకుటం సకుటుంబంగా కుశలమేనా, ఏమిటి ఇలా వచ్చావు, ఏ పని మీద వచ్చావు, దేవకార్యం ఏదైనా వచ్చి పడిందా అని ఇక్కడ శ్రీహరి చిత్రరూపుడిని అడుగుతున్నాడు. ఈ చిత్రరూపుడు పరమేశ్వరుడి యొక్క దూత కాబట్టి ఎందుకు వచ్చాడబ్బా అనేసి వివరాలు అడుగుతున్నాడు. అప్పుడు ఇతను చెప్తున్నాడు, గరుడ ధ్వజ శ్రీహరి, ఈ సృష్టిలో నీకు తెలియనిది ఏమైనా ఉందా? నువ్వు త్రికాలజ్ఞుడవు, నీకు నేను చెప్పాలా? అయినా నా ప్రభువు ఆ పరమేశ్వరుడు పంపించాడు కనుక ఆయన ఏం చెప్పమన్నాడో అది నీకు చెబుతున్నాను. కాళింది తమసా సంగమ ప్రదేశములో అశ్విని రూపధారి అయి గుర్ర రూపం గుర్రం ఆడగుర్ర రూపంలో జగన్మాత లక్ష్మీదేవి అక్కడ తపస్సు చేస్తుంది. యమునా నది దగ్గర తపస్సు చేస్తుంది. మానవ దానవ దేవ బృందాలతో నిరంతరము ధ్యానింపబడే ఆ తల్లి, ఆ జగన్మాత ఇవాళ తానే ధ్యానం చేస్తూ ఉంది. ఆమె అనుగ్రహం లేకుండా భూలోకంలో ఏ మానవుడు, లక్ష్మీదేవి కాబట్టి చెప్తున్నాడు, ఏ మానవుడు కూడా సుఖాలు పొందలేదు. అలాంటిది లక్ష్మీదేవిని విడిచిపెట్టి నువ్వు ఎలా ఉన్నావు అనేసి అంటున్నాడు. నాకు అర్థం కావడం లేదు, ఏ అపరాధము చేయని రమాకాంతకు ఎందుకు ఇలా దూరం చేసుకున్నావు అని నేను ఆలోచిస్తున్నాను. ఇంకా ఏం చెప్తున్నాడు, సనాతన ధర్మంలో మగువను కష్టాల పాలు చేసిన మగడి జీవితము వ్యర్థము, శత్రువులు కూడా వారిని నిందిస్తారు. నువ్వు జగద్గురువువి, నీకు తెలియనిది కాదు కదా, నీకు నేను చెప్పాలా? నీకు దూరమై ఆ తల్లి శోకిస్తూ అక్కడ ఉన్నది, ఒంటరిగా ఉన్నది. రేయింబవలు నిన్నే ఆ ధ్యానిస్తూ అంటే నీ గురించి ఎదురు చూస్తూ ఉంది. వెంటనే వెళ్ళి ఆ లక్ష్మీదేవి యొక్క కోరికను తీర్చు. సర్వలక్ష సంపన్న సుశీల రూపవతి గుణవతి అయిన ఆమెను ఆమె దగ్గరికి నువ్వు చేరుకోవాలని పరమశివుడు ఆజ్ఞాపించాడు అని ఈ దూత ఎవరైతే ఉన్నారో పరమశివుడి యొక్క దూత చిత్రరూపుడు శ్రీహరికి చెప్పడం జరిగింది.
దుఃఖం ప్రాప్నోతి సంసారే యస్య భార్యా జగద్గురో దిక్తస్య జీవితం లోకే నిందితం త్వరిమండలే సకామరిపవస్తేద్య దృష్ట్వా తాం దుస్థితాం వృషం త్వాం వియుక్తం చ రమయా హసిహ్యంతి దివానిశం. శ్రీపతి, భార్యా విహర విరహము ఎలా ఉంటుందో, ఎంత దుఃఖహేతుగా ఉంటుందో నాకు తెలుసు. దక్షద్వ దక్ష దక్ష యజ్ఞంలో నా భార్య సతీదేవి అసువులు బాపింది. పరమేశ్వరుడు ఏం చెప్పాడో ఈయన చెప్తున్నాడు. పరమేశ్వరుడి యొక్క దూత చెప్తున్నాడు ఇక్కడ. పరమేశ్వరుడి యొక్క హృదయం నుంచి వచ్చిన మాటలను ఈయన శ్రీహరికి చెప్పడం జరిగింది. దక్షయజ్ఞంలో సతీదేవి అసువులు బాపింది, అప్పుడు ఈ దుఃఖము నాకు అనుభవంలోకి వచ్చింది అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. ఈ సృష్టిలో అటువంటి దుఃఖము మరెవ్వరికి కలగకూడదని సతీ విరహం తట్టుకోలేక మనసు లోపల ఎంతగానో నేను విలపించాను. ఆ తర్వాత నేను ఆమెను చేరుకున్నాను. ఒక తపస్సు ద్వారా మేమిద్దరము కలుసుకున్నాము. ఆ తపస్సుల ఫలంగా ఒకరికొకరం మేము జత కూడాము. అందుచేతనే భార్యను విడిచిపెట్టి నువ్వు ఏకాంతంగా ఏకాకిగా కూర్చుంటే ఇక్కడ ఎన్ని సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు దాటింది. కాబట్టి నువ్వు వెంటనే అక్కడ ఆ ఎవరు లక్ష్మీదేవిని చేరుకో అని శంకరులు ఈ విధంగా చెప్పమన్నారు అని దూత చెప్తున్నాడు. ఒక సమయంలో పరమశివుడు పార్వతీదేవిని ఏ విధంగా ఆ కోల్పోయాడో దక్షయజ్ఞంలో ఆ విషయాన్ని గుర్తు చేస్తూ, ఇప్పుడు నువ్వు వెంటనే వెళ్ళిపో, నువ్వు ఇక్కడే ఉండిపోయావు వైకుంఠంలో, అలా ఉండి కూడా వెయ్యేళ్ళు దాటిపోయింది అని గుర్తు చేస్తున్నాడు అని ఈ దూత చెప్తున్నాడు. విష్ణుమూర్తి ప్రతి అక్షరము శ్రద్ధగా ఆలకించాడు. దూత చెప్తున్న మాటలన్నీ విన్నాడు. సరే అని ఆయన చిత్రరూపినికి అనేసి అన్నాడు. అన్న తర్వాత అక్కడి నుంచి చిత్రరూపుడు వీడ్కోలు పలికి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆయన వైకుంఠం నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే జగన్మోహనమైన తురగ రూపం ధరించి, వెంటనే ఒక రూపాన్ని ధరించి అక్కడ కాళిందిని తమస సంగమ ప్రదేశంలో శ్రీహరి హుటాహుటిగా వెళ్ళడం జరిగింది. అశ్విని రూపధారిణిగా ఉన్న అమ్మవారు ఆడగుర్ర రూపంలో ఉన్న సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ధ్యానంలో ఉన్న లక్ష్మీదేవిని చూశాడు. ఆవిడ కూడా ఉలిక్కిపడి ఆమె కళ్ళు తెరిచింది. విష్ణుమూర్తే వచ్చాడు అని ఆమె గుర్తించింది. ఈ రకంగా వాళ్ళిద్దరూ అక్కడ భూలోకంలో కలుసుకోవడం జరిగింది.
ఈ పావన సంగమ స్థలములోనే ఈ భగవంతుడి యొక్క అంశ ద్వారా శ్రీహరి లక్ష్మి శ్రీహరికి లక్ష్మికి ఒక పుత్రుడు జన్మించడం జరిగింది. ఆ పుత్రుడు పుట్టగానే ఇంకా వాళ్ళు అక్కడ అశ్వరూపాలను పరిత్యజించారు. ఇక్కడ స్వామివారు వచ్చి భూలోకంలో అమ్మవారిని కలుసుకున్న తర్వాత భగవంతుని యొక్క అంశ ప్రకారంగా శ్రీ మహావిష్ణువుకి శ్రీలక్ష్మికి దేవుడి అంశతోటి ఒక శిశువు ఉద్భవించడం జరిగింది, ఆవిర్భవించడం జరిగింది. ఆ శిశువు పుట్టగానే అక్కడ వాళ్ళిద్దరూ కూడా అశ్వరూపాలు, అంటే ఇక్కడ స్వామివారు కూడా అమ్మవారిని ఆ చేరుకోవడానికి ఒక అశ్వరూపాన్ని ధరించి వచ్చారన్నమాట. అంటే గుర్రం రూపంలో వచ్చారన్నమాట. అక్కడ రావడం తర్వాత ఆ బాబు ఆ బాలకుడు పుట్టిన తర్వాత వాళ్ళిద్దరి అశ్వరూపాలు అక్కడ వదిలేశారు. వదిలేసిన తర్వాత ఇంకా వైకుంఠానికి పోదాము అనేసి ఇక్కడ శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు అమ్మవారికి. అప్పుడు ఆమె నా ఆ ఇంకా కన్నులైనా పూర్తిగా తెరువని ఈ శిశువుని ఎలా వదిలి నేను రా రావలను, నేను రాలేను అని ఆమె అంది. నారాయణుడు అక్కడ మౌనంగా నిలబడిపోయాడు. ఇంత అంతలోకి ఇద్దరు దివ్య దేహాలను పొందారు. దివ్య విమానం వచ్చింది అక్కడ. వచ్చి అందులో అందరూ దేవతలు వచ్చి ఆ దివ్య విమానంలో వచ్చి ఈ లక్ష్మీనారాయణను స్తుతిస్తూ వాళ్ళు ఆహ్వానం పలుకుతున్నారు. ఆ విమానాన్ని అధిరోహించి వాళ్ళను ఆ వైకుంఠానికి రమ్మని అక్కడ దేవతలందరూ రావడం జరిగింది. అయితే ఈ బిడ్డను విడిచిపెట్టి రావడానికి నేను రాలేను అనేసి ఇక్కడ శ్రీ మహాలక్ష్మి చెప్తుంది. వీడిని ఇక్కడే, అప్పుడు శ్రీహరి చెప్తున్నాడు, నువ్వు కలత చెందకు, వీడిని ఇక్కడే ఉండనియ్యి, అవసరమైన లక్షణాలన్నీ నేను ఏర్పాటు చేస్తాను అనేసి చెప్తున్నారు స్వామి. ఇంకా ఏం చెప్తున్నారు, ఇతడు కారణ జన్ముడు. అయితే ఇతడికి ఆ తుర్వసుడనే మహారాజు, యయాతి కొడుకు తుర్వసుడనే మహారాజు ఉన్నాడు. అతడి పేరు హరివర్మ. అతడే వచ్చి ఈ బాలుడిని తీసుకుంటాడు, ఇది ఇక్కడ జరగాల్సిన కార్యము అనేసి చెప్తున్నాడు శ్రీహరి. అతనికి ఎందుకంటే అతనికి సంతానం లేదు. ఇక్కడికి దగ్గరలోనే ఒక తీర్థంలో అతడు వంద సంవత్సరాల నుంచి తపస్సు చేస్తూ ఉన్నాడు. అతడి కోసమని నేను ఈ పుత్రుణ్ణి ఇక్కడ సృష్టించాను, సృష్టించ సృష్టించడం జరిగింది. ఇప్పుడు వెళ్ళి హరివర్మను, ఎవరైతే ఆ రాజు ఉన్నాడో మహారాజు, ఆ హరివర్మను నేను ప్రేరేపిస్తాను. అతడు వచ్చి ఈ బాలకుణ్ణి తీసుకొని వెళ్తాడు, సలక్షణంగా పెంచి పెద్దవాణ్ణి చేస్తాడు. అందుచేత నువ్వు దిగులు పడకుండా ఈ విమానాన్ని అధిరోహించు అని లక్ష్మీదేవికి చెప్పడము. ఆ తర్వాత అమ్మవారు స్వామివారు చెప్పారు కదా, దైవ కార్యం కోసమే ఈ బాలుణ్ణి సృష్టించడం జరిగింది అని. అప్పుడు ఆమె మౌనంగా ఆ స్వామి చెప్పిన మాటలు విని ఇద్దరు కలిసి విమానాన్ని అధిరోహించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఇట్లా వీళ్ళిద్దరూ అలా వెళ్ళిపోయారో లేదో కొద్ది సమయంలోనే చం చంపాక్యుడనే ఒక విద్యాధరుడు తన భార్యతో, మదాలస అని ఆమె పేరు, వాళ్ళిద్దరూ కలిసి విమానంలో విహారం చేస్తూ చేస్తూ అటువైపు వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ ఒక చిన్న బాలుడు కనిపిస్తాడు ఆ వనంలో. అక్కడ కనిపించేసరికి అతడు ఎలా ఉన్నాడు, దివ్య కాంతులు విరజిమ్ముతూ అడవిలో ఒంటరిగా ఆ బాలుడిని చూసి వీళ్ళు ఇద్దరు విమానం నుంచి దిగుతారన్నమాట, భార్యాభర్తలు, చంపాక్యుడును మదాన మదానలస. అయితే వీళ్ళిద్దరూ దిగిన తర్వాత వాళ్లకు ఒక బాబు దొరికినాడని సంబరపడి వాణ్ణి తీసుకొని వెళ్ళి పెంచుకుందామని వాళ్ళిద్దరూ అనుకుంటారు. కానీ మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారు, అక్కడ వాళ్ళు విహరిస్తూ వచ్చారు కాబట్టి ఇంద్రలోకంకి వెళ్ళి ఇంద్రుడి యొక్క అనుమతి తీసుకొని ఆ బాలుని పెంచుకుందామని అనుకుంటారు. అప్పుడు అతడు ఎవరి బిడ్డనో, మానవుడా, దానవుడా, గంధర్వుడా తెలుసుకోవాలి. ఇంద్రుని అడిగితే అన్ని విషయాలు తెలుస్తాయి, అతడి అనుమతి లేకుండా మనము ఏ పని చెయ్యలేము అనేసి వాళ్ళిద్దరూ ఏం చేశారంటే మళ్ళీ అమరావతికి చేరుకుంటారు, ఇంద్రుడున్న లోకానికి చేరుకుంటారు. అక్కడ ఇంద్రునికి ఆ బాలుని చూపించి, ఈ ఎవరైతే బాలుడు నరనా నారాయణుడు లక్ష్మీదేవికి కలిగిన సంతానాన్ని చూపించి వాళ్ళు అడుగుతారన్నమాట, మీరు అనుమతిస్తే ఈ పుత్రుణ్ణి మేము పెంచుకుంటాము అని అడిగినప్పుడు అప్పుడు అతను చెప్తాడు, చంపాక్య ఈ బాలుడు వజిరూపదారులైన అంటే గుర్రము ఆకారం, గుర్ర రూపదారులైన లక్ష్మీనారాయణులకు జన్మించారు కాబట్టి ఇతడు హరిహయుడు, హరికి పుట్టినవాడు. ఒక అద్భుత కార్యాన్ని నిర్వర్తించడం కోసమే ఇతడు ఆవిర్భవించడం జరిగింది. అంటే యయాతి కొడుకుకి ఇతడిని అప్పగించాలని, శ్రీహరికి అతని పేరు హరివర్మ కదా, అతనికి అప్పగించాలని ఇక్కడ శ్రీహరి శ్రీ మహావిష్ణువు యొక్క సంకల్పము. పరమ ధార్మికుడైన హరివర్మ హరిప్రేరితుడై కాసేపట్లోనే వచ్చి ఆ సంగమ తీరానికి వస్తాడు. వచ్చి వచ్చేలోపు ఆ బా వచ్చేలోపు ఆ బాలుని తీసుకెళ్లి మీరు అక్కడే వదిలేసేయండి, అతను తీసుకొని వెళ్తాడు. అతని పేరు ఏకవీర నామముతోటి అతడు జగతిలో ఖ్యాతిని పొందుతాడు అని ఇంద్రుడి మాటలు విన్న ఆ గంధర్వులు ఎవరైతే చంపాక్యుడును మదానలస ఆమె ఇద్దరు కలి వాళ్ళిద్దరూ కలిసి భార్యాభర్తలు, వాళ్ళు గంధర్వులు. మళ్ళీ విమానం ఎక్కి ఆ బాలుడు ఎక్కడైతే దొరికాడో అక్కడే విడిచిపెట్టి గంధర్వ లోకానికి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇంద్రుడు చెప్తాడు, కారణ జన్ముడు అతడు, హయ రూపంలో గుర్రం రూపంలో ఉన్న లక్ష్మీనారాయణులకు జన్మించాడు కాబట్టి అక్కడ హరివర్మ చేత అతను పెంచబడాలి, ఇదియే రహస్యము. కాబట్టి ఆ ఆ శిశువుని మీరు అక్కడే వదలండి, అతడు ఏకవీర నామంతోటి జగతిలో ఖ్యాతిని పొందుతాడు అనేసి చెప్పడంతో ఆ గంధర్వులు అక్కడే వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః. అందరూ అలా సైలెంట్‌గా ఉన్నారుగా? మాట్లాడండి. ఈరోజు శ్రీ మహావిష్ణువు అమ్మవారిని కోపంతో శపించడం జరిగింది.
చెప్పండి. ఉమ్.
అమ్మ వెళ్ళడం జరిగింది. దాని మూలంగా గూడా వాళ్ళు ఏ విధంగా ఏమవుతారనేది గూడా చెప్పారిక్కడ. బావుంది.
శ్రీహరి శ్రీ మహావిష్ణువు హయరూపం ధరించి రావాలి అక్కడ.
హ్మ్. అదే. అదే. అదే.
దానికోసమనే అమ్మవారు మొదలు ఆడగుర్రంలాగా వెళ్ళడం జరిగింది.
ఉమ్.
హుహు.
మళ్ళీ హయాహిల వంశం అనేది ఏ విధంగా వచ్చిందనేది తెలియాలి కదా మనకి.
అవును. అవును.
తల్లి ఆడగుర్రంలా మారబట్టి
ఉమ్.
హ్మ్.
ఉమ్, ఆ వంశం అలా వృద్ధి చెందింది.
నిజంగా.
ఇంకొకటి చెప్పారు కదా, ఆడవాళ్లను కష్టపెట్టకూడదు
హ్మ్.
ఉమ్,
అనేసి
హ్మ్.
ఉమ్.
హ్మ్.
సనాతన ధర్మం ప్రకారం.
హ్మ్. అవును.
మగువను కష్టాల పాలు చేస్తే మగడి జీవితం వ్యర్థం అనేసి చెప్పారు.
హ్మ్. హ్మ్.
కలియుగంలో చూస్తూనే ఉన్నాం మనం.
వాళ్ళకి ఈ మాటలన్నీ చెవున పడవులెండప్పుడు.
<chuckles>
<laughs>
అంతే. అయ్యా ఉన్న వాస్తవాన్ని మాట్లాడుకోవాలండి. ఇప్పుడు మనము ఒక మాటండి ఏదైనా ఒకటి దాచుకుంటామనుకోండి, దాచుకున్నా గూడా అది ఎప్పుడైనా తెలవ తెలియాల్సిందే గదా!
అవును.
ఉమ్.
ఇప్పుడు ఒక సామెత ఉంది జూడండి. మూసుకుంటే పాసిపోతది అని. పాసిపోతే పారేయాల్సొస్తుంది బయట.
అంతే అంతే అంతే.
మరి ఎన్నాళ్ళని దాచుకుంటాం జెప్పండి?
అవును.
ఏదో ఒకటి సొల్యూషన్ అయితే తీసుకోవాలి. పరిష్కారం కావాలి దానికి.
ఉమ్.
<clears throat> Okay ma'am. ఈరోజు అన్ ఒకటి శ్యామలాదేవి అమ్మవారిది ఒక మంగళహారతి పాట పాడతాను.
పాడు.
సూపర్ పాడండి మేడం.
శ్రీమాత్రే నమః. హారతులివిగో రాజశ్యామల, హారతులివిగో అంబా శ్యామల, హారతులివిగో రాజశ్యామల, హారతులివిగో అంబా శ్యామల, మాతా మాతంగి సంగీత రసికే నమోస్తుతే. మాతా మాతంగి సంగీత రసికే నమోస్తుతే. హారతులివిగో రాజశ్యామల, హారతులివిగో అంబా శ్యామల. సంగీత యోగిని శ్యామలాంబకు మంగళము జయ మంగళము. శ్యామా మంత్రిని రాజశ్యామలకు మంగళము జయం శుభ మంగళము. కన్ కదంబేసి సచివేసి హారతులివిగో, కదంబేసి సచివేసి హారతులివిగో శుకప్రియాయ వీణావతి హారతులివిగో జయ జయ శ్యామల హారతులివిగో శక్తి శ్యామల హారతులివిగో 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 రాజశ్యామల హారతులివిగో అంబా శ్యామల మాతా మాతంగి సంగీత రసికే నమోస్తుతే. మాతా మాతంగి సంగీత రసికే నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
మాత్రే నమః. శ్యామలా మేడం పాడు పాడు పాడు.
ఏమో అంత కొంచెం తెలుసు అంతే, అంతేం తెలియదు నాకు.
శ్యామలాదేవి మీద చక్కగా పాడారు మేడం.
ఆ! వి- ఆ వీరమణి మ్యామ్ మాట్లాడండి. మీరేదో మాట్లాడుతున్నారు, మ్యూట్ లో ఉన్నారు మ్యామ్, అన్మ్యూట్ చేసుకోండి. అన్మ్యూట్ చేసుకోండి వీరమణి మ్యామ్.
హలో.
ఉమ్, మాట్లాడండి మ్యామ్.
హలో.
బాగుంది అన్న పాట బాగుంది మేడం అన్న.
బాగుందినా? ఓకే ఓకే. ఇప్పుడు అంతే కదా మ్యామ్, బాగాలేకపోయినా బాగుందనే అనాలి.
బాగుందని బాగుంది పాట.
ఆ తల్ల మీద పాట పాడారు, అదే సంతోషం.
బాగుంటేనే బాగుంది.
ఉందా బాగలేదని.
కదా మ్యామ్? ఆహా, బాగలేకపోయినా బాగుందనే అనాలి కదా.
అట్లే.
అట్లయితే మాకు కూడా అట్లే అంటారా మేడం మీరు?
ఆహా, లేదు లేదు.
ఆ! కరెక్ట్ అడిగింది నాగరత్న మేడం.
ఇప్పుడు నే- నేను పాడిన పాట ఏదో కొంచెం తెలిసింది అంతే పాట, నాకు అంత ఎక్కువేం రాదు, తెలియదు.
ఆ, బా- బాగాలేకుంటే కూడా బాగుంది అంటే మరి అందరం అంతే కదా మేడం.
కానీ
ఆ!
మీరు
మేడం ఇక్కడ ఎవరు సంగీత విద్వాంసులు ఎవరు లేరు.
అయితే మేం పాడిన మీరు అలా కాదు, మేం పాడినా మీరు అలాగే అంటారు. అయితే బాగలేకపోయినా బాగుంది అంటారు.
ఆ!
అ- అ- అసలు అలా అనం మ్యామ్, నేనేదో జోక్గా అన్నాను.
ఆ, మళ్ళీ ఓకే.
ఇప్పుడేదో సత్వగుణంలో, ఆహా సత్వగుణంలో వచ్చింది కదా, ఆ ఇది తీసుకోండి అంటే వద్దులేండి నాకు ఇప్పుడు ఎందుకు అవసరమా.
అవును.
జస్ట్ ఊరికే. ఓకే మ్యామ్, సంతోషం.
వీరమణి మేడం.
మేడం పాడింది కదా మేడం, ఇప్పుడే పాడతా.
మ్యామ్ ఒకరోజు మనము ఆ ఈ శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు అయ్యేలోపు మనం ఒకరోజు శ్యామలాదేవి దండకం కూడా చదువుకుందాం మ్యామ్.
ఉమ్, నేను అదే అనుభవాను, శ్యామలాదేవి దండకం చదువుదామని.
ఆ చదువుకుందాము అందరము.
ఓకే
ఇంకొకటి శ్యామలాదేవి అమ్మవారిది పదహారు నామాలు ఉన్నాయి, చదువుకుందామా అవి మరి?
ఓకే
ఒక ఆ రెండు నిమిషాలు కూడా పట్టదు అనుకుంటాను నేను.
లలిత బుక్కులు ఉందా మేడం?
లలిత బుక్ లో లేదు మ్యామ్ ఇది. ఆ, నేను వేరే దగ్గర ఆ చూసాను. నేను ఒకసారి చూస్తాను లలిత బుక్ లో ఉందో ఏమో అనుకుంటున్నాను నేను. అంటే మనము చూసుకుందాం, ఓకేనా? ఉమ్, అదే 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 శ్యామలాదేవి అమ్మవారి ఉమ్, శ్యామలాదేవి షోడశ నామాలు, పదహారు నామాలు నేను చెప్తాను మ్యామ్. నేను చెప్పగానే మీరు కూడా చెప్పండి నాతో పాటు.
ఓకే ఓకే మేడం.
నా తర్వాత మీరు రిపీట్ చేయండి.
ఓకే.
శ్రీమాత్రే నమః. సంగీత యోగిని.
మేడం అర్థం అవ్వలేదు.
ఆ సంగీత యోగిని.
సంగీత యోగిని.
శ్యామ.
రామ శ్యామ.
శ్యామల.
శ్యామల.
మంత్రనాయిక.
మంత్రనాయిక.
మంత్రిణి.
మంత్రిణి.
సచివేషి.
సచివేషి.
ప్రధానేషి.
ప్రధానేషి.
సుఖప్రియా.
ప్రియా.
వీణావతి.
నేనావతి.
వైణికి.
వైణికి.
ముద్రిణి.
ముద్రిణి.
ప్రియక ప్రియా.
ప్రియ
నీప ప్రియా.
నీప
నీపప్రియ.
కదంబేషి.
కదంబేషి.
కదంబ వనవాసిని.
కదంబ
వనవాసిని.
సదామాలా.
సదా
మాల.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత.
శ్రీమాత్రే నమః.
ఇవి శ్యామలాదేవి అమ్మవారి పదహారు ఒక్క నామాలు. మనము శుక్రవారం రోజు అమ్మవారి దండకాన్ని చదువుదాము. అందరూ పుస్తకాలు దగ్గర పెట్టుకోండి. ఒక్కొక్కరం ఒక్కొక్కరు ఏ విధంగానైతే ఆ మా భగవద్గీత పారాయణం చేస్తామో అదే మాదిరిగా అందరం కలిసి చదువుదాం.
ఓకే
ఒక్కొక్కరం ఒక్కొక్కరం ఒక్కొక్కరం, సరేనా?
ఓకే మేడం.
ఓకే ఓకే
ఎందుకంటే అందరికీ పుణ్యం రావాలి, అందరూ బాగుండాలి.
అంతే.
ఉమ్.
అన్- అందుకే అందరం మంచిగా చదువుకుందాము, ఆ అమ్మవారిని ప్రార్థిద్దాము. ఆ అమ్మ కరుణా కటాక్షం అందరిపైన ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఈ రోజు సెషన్ ని ఎండ్ చేద్దామా?
ఓకే శ్రీమాత.
శ్రీమాత్రే నమః.